అయితే ఇంకా ఆ వీడియో గురించి నెగిటివ్ కామెంట్ చేశారండి. అసలు నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు ఇంకా మనకి బియ్యంలో రాళ్ళలాగా ఉంటారో అలానే మనకి మన ఛానల్లో కానీ, మన ఛానల్లో కాదు అసలు ఎవరి ఛానల్లో యూట్యూబ్లోనే నెగిటివ్ కామెంట్స్కి ఎప్పుడు ఇంకా వాళ్ళకి నెగిటివ్ కామెంట్ చేద్దామా, ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉందామా, ఎప్పుడు వాళ్ళ సంసారం నాశనం చేద్దామా, ఎప్పుడు వాళ్ళని బాధపరుద్దామా, ఎప్పుడు వాళ్ళని ఏడిపేద్దామా అన్న చెడ్డుతనం మనసు గల వాళ్ళు చాలామంది ఉన్నారు నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళలో. వాళ్ళకి ఆ కామెంట్ చేయకపోతే వాళ్ళకి నిద్ర పట్టదో మరి ఏందో ఏమో, మరి ఆ కామెంట్ చేసినాక ఎదుటి వ్యక్తి బాధపడతాడే, వాళ్ళని బాధ పెడితే మనకేమొచ్చిద్ది, వీడియో చూసి పక్కకి వెళ్ళిపోయామా, లేకపోతే బాగుందని చెప్పామా, సరే బాగున్నా బాగాలేకపోయినా తమ్ముడు పర్వాలేదు పర్వాలేదు బాగానే ఉంది, ఇంకా ఈసారి కొంచెం ఇంప్రూవ్గా చేయండి అంటే అతనికి చేసే ఇంకా ఆసక్తి కూడా పెరిగిద్ది. అప్పుడు ఇంకా పట్టుదల కూడా వచ్చిద్ది, ఇంకా బాగా మీకు వీడియోస్ తీయడానికి కూడా ప్రోత్సాహంగా ఉండిద్ది, అంత సపోర్టింగ్ ఉండిద్ది. అవన్నీ ఇవ్వకుండా ఆ కామెంట్స్ కూడా చేయకపోతే ఏమైద్ది, ఇంకా నెగిటివ్ కామెంట్ చేసి మనుషులు బాధలు పెడుతున్నారు. ఆ కామెంట్స్ చదివారా? ఏమంటున్నారు తెలుసా, నేను ఆ గాంధీ పార్క్కి వెళ్ళి మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకుంటుంటే, అది కాక నేను చిన్నప్పుడు చూశాను, ఇంకా అది మీకు చూపిస్తే బాగుందని చెప్పేసి నేను చూపిస్తే లేదు. మన ఇంకా మహాయోధులు మహా ఏమంటారు ఇంకా మనుషులు బాధ పెట్టే వాళ్ళు, మరి ఆ అక్క ఆ అన్నో ఆ తమ్ముడు ఎవరో కానీ ఎవరైనా మనకి తోడపుట్టిన లాంటి వాళ్ళకి అయ్యేది. మనముగా నెగిటివ్గా ఏం తీసుకోమండి, మనం ప్రతిదీ ఇక్కడ ఇట్లాగని ఇలా వదిలేస్తాము. ఎందుకంటే ప్రతిదీ మనం పట్టించుకుని పోతే మనకి రోజులు గడవు. అర్థమైందా? చెప్పమంటారా? ఇంకా నెగిటివ్ కామెంట్స్ ఏం చేశారంటే, అరే ముందు అరే అంటున్నాడు, అసలు అరే దాంట్లోనే ఇంకో వాళ్ళ సంస్కారం ఏందో వాళ్ళ పెంపకం ఏందో అర్థమైపోతుంది. ఏమన్నా అంటే, అరే ఆ గాంధీ పార్క్కి అంత ఓవరాక్షన్ అవసరమా, ఏదో ఒక కొత్త వింత ప్రపంచంలోకి వెళ్ళి చూపించినట్టు చూపిస్తున్నా, అది కాక నీ పెళ్ళం అంటే ఏందండి, ఒక ఆడపిల్లని అన్నట్టే కదా, సరే ఒక ఆడపిల్లని అన్నట్టే కదా, మీ ఆడపిల్ల అయినా మా ఆడపిల్ల అయినా ఎవరైనా ఇంటి ఆడపిల్లలే కదా, ఎవరినన్నా వాళ్ళు బాధపడతారే. ఒక స్త్రీని ఇంకా భంగపరుస్తున్నామే, ఒక స్త్రీని బాధ పెడుతున్నామే అన్నట్టుగా పెళ్ళం అనేది ఏందండి? సరే పెళ్ళం అనే విషయం తీసేది భార్య అని చెప్పొచ్చుగా, అది రాజ్కుమార్ అని చెప్పొచ్చు కదా. నీ పెళ్ళం అంటే అది ఎంత అహంకారంగా పోతుంది చెప్పండి. నీ అహంకారం నాకు లేకనా, నీ కోపం నాకు లేకనా చెప్పండి. ఈ కోపం అహంకారాలు ఇవన్నీ వేస్ట్ అండి అసలుకి. ఎందుకంటే ఒక మనిషి మంచితనం సంపాదించుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పట్టిద్ది, ఆ మంచితనాన్ని పోగొట్టుకోవాలంటే ఒక క్షణం చాలు. అర్థమైందన్న? అర్థమైంది అక్క? నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు చెబుతున్నాను అనమాట. అందుకని చెప్పేసి నెగిటివ్ కామెంట్ చేసి బాధ పెట్టకాకండి. నీ పిల్లమేందో ఒక అంతరిక్షంలో పోయి విచిత్రంగా చూస్తున్నట్టుగా ఏదో అనుకుంటా ఉంది, ఏంద్ర అసలు మీరు మీ పల్లెటూరు మొహాలు అని అంటూ ఉంటారు. ఒక విషయం చెప్పమంటారా? ఈరోజు ఇక్కడేనండి పక్కన ఆ ఇల్లు కనపడుతుంది చూసారా, ఆ ఇంటి పక్కన ఇదిగోండి, ఆ ఇంటి పక్కన టర్నింగ్ ఉంది. ఆ టర్నింగ్ కాడ ఏం జరిగిందంటే, ఒక అబ్బాయి చిన్నపిల్లోడలే ఒక తాతయ్యని బండి మీద ఎక్సెల్ మీద తీసుకెళ్తా ఉన్నాడు ఆ మూల టర్నింగ్ కాడ. అయితే ఆ అబ్బాయి ఏమనుకున్నాడంటే, ఆ తాతయ్యకేమో ఆ తాతయ్య ఇల్లేమో ఈ అబ్బాయికి కుర్రోడికి తెలియదు. తెలియపోయేసరికి ఆయన ముందు చెప్పలేదు. సడన్గా ఆ మూల టర్నింగ్ కాడ, అరే అబ్బాయి మా ఇల్లు ఇట్టారని చెప్పేసరికి ఆ అబ్బాయి చిన్న అబ్బాయి ఇంకా సడన్గా టర్నింగ్ తిప్పాడు బైకు, ఏమంటారు టీవీఎస్ మీద వస్తున్నారు. అయితే సడన్గా తిప్పేసరికి ఆ మూలన పెద్ద గొంతు ఉంది టర్నింగ్ కాడ. ఆ సడన్గా తిప్పేసరికి ఈ అబ్బాయి తిప్పేసరికి పాపం ఆ తాతయ్య పడిపోయాడు. పడిపోయిన వెంటనే అసలుకి ఇంకా ఏం తాతయ్య, ఏంది మాయ, ఏంది బాబాయ్, ఏంది పెదనాన్న, ఏమైంది అన్న అలాగ అనుకుంటా ప్రతి ఒక్కరు ఒక 10 మంది క్షణాలు కూడారు తెలుసా. ఎందుకు కూడారు చెప్పండి మీరే. పల్లెటూరులో మంచితనం అలాంటిది. ఒక మనిషికి బాధ కలిగినా, ఒక మనిషికి గాయం జరిగినా సహాయం చేయగలగా మనస్తత్వాలు పల్లెటూరు మొహాలి. అర్థమైందా? నేను సిటీని ఎప్పటికీ భంగపరచను. ఎందుకంటే సిటీలో ఉన్నది సిటీలో ఉండిద్ది. సిటీలో టెక్నాలజీ ఉంది, సిటీలో మంచి మంచి నాలెడ్జ్ గలవి చదువుతూ ఉంటారు. ఏ నాలెడ్జ్ ఎంత చెప్పినా కూడా ఇప్పుడు నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళు మీరు పైనుంచి ఊడిపడలేదు కదా చెప్పండి. మీరైనా పైనుంచి ఊడిపడి అరే నాకు అన్నీ తెలుసురా అని చెప్పడానికి నేను అన్నిటికీ ఒప్పుకుంటా. మీరు ఏం పైన ఊడిపడ్డ వాళ్ళు కాదు కదా, ఎందుకు చెప్పండి అలాగా నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటారు. ఏమైంది ఇంకా తాతయ్య పడ్డా ఎమ్మంటనే ఇంకా 10 మంది కూడి ఇంకా ఆయన లేపి కుర్చీ వేసి కుర్చీ కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఎలాగుంది ఏంది, కాలుకాడ దెబ్బ తగిలింది, తోడకాడ తగిలింది, ఇంకా మోచేతికాడ వాడికాడ తగిలింది, వీటన్నిటికంటే ముందు తలకాడ ఏమైనా తగిలిందా అని చెప్పేసి అందరూ తడిమి చూస్తున్నారు. ఏమైంది మాయ తగ్గిందా లేదా, కొంతమంది ఎమోషనల్గా కన్నీళ్ళు కూడా పెడుతున్నారు. కొంతమంది వాటర్ తెచ్చిచ్చి తాగిచ్చి కాసేపు కూర్చోపెట్టండి, కాసేపు కూర్చోపెట్టడం కాదు కాసేపు నిలబెట్టండి, కొంచెం పడ్డాక నొప్పులు ఉంటాయి కదా అని చెప్పేసి కొంచెంసేపు కొంతమంది నిలబడమంటున్నారు. అలాగా ప్రేమ, దయ, దాక్షణాలు, కరుణ ఎన్ని పల్లెటూరులోనే ఎంత కావాలో అంత ప్రేమ ఉంటుంది విశాలంగా. సిటీలో కూడా ఉంటుంది, కానీ సిటీలో అప్పుడున్నంత అన్నంతగా ఇప్పుడు ఉండట్లేదు. చూస్తున్నారా, ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినా, ఎక్కడైనా కాలు జారి పడ్డా, ఏమైనా జరిగినా రోడ్ల మీద ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో ఎవరైనా నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు జరుగుతున్న ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి లేకపోతే ఒక ఆడపిల్ల జారి పడిందంటే ఒక నలుగురు ఒక ఐదుగురు వికిలిచ్చి నవ్వటం, ఏకతాళ చేయడం, ఒకవేళ ఎవరైనా గాయం అయ్యి యాక్సిడెంట్ అయితే అరే ఇదేందో కొత్తగా విచిత్రంగా ఉందిరా, అరే ఇదేందో బాగుందిరా అని చెప్పేసి సెల్లు పట్టుకొని వీడియో తీయడం విచిత్రంగా. ముందు ఎదుటి వ్యక్తి అసలుకి అంత బాధలో ఉండి రక్తంలో ఏం దెబ్బ తగిలి ఆ అబ్బాయి బాధలుండి అంత ఇబ్బంది పడుతుంటే మనం పోయి సహాయం చేసేది కాక సిటీలో సెల్లులతో ఇంకా పొద్దుగూకులు ఆ వీడియో తీయడం, పోస్ట్ చేయడం, ఏం ఉపయోగం చెప్పండి. ఆ వీడియో తీసే సమయంలోనే ఆ వ్యక్తిని తీసుకుపోయి హాస్పిటల్ చేరిస్తే ప్రాణం దక్కించుకుంటాడు కదా. మీరు సహాయం చేసినట్టు ఒక జీవితానికి ప్రాణం ఇచ్చి ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. ఇలాంటివన్నీ ఊహించుకోకుండా, ఇలాంటివన్నీ మీరు చేసుకోకుండా, నేను అందరిని అంటలేనండి, నేను నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి, ఏం తెలియని వాళ్ళకి, మనిషి విలువ మనిషి వాల్యూ తెలియని వాళ్ళకి, అలానే అలానే ఏమన్నారు పల్లెటూరు మొహాలు అన్నారు, అలాంటి వాళ్ళు చెబుతున్నాను అనమాట. పల్లెటూరులో ఇలాగ ఉండిద్ది అన్న, పల్లెటూరులో ఇలాగ ఉండిద్ది అక్క, ఎలాగుండిద్ది ఇప్పుడు చెప్పే కదా మంచితనం, పడ్డాక 10 మంది సహాయం చేసే హస్తాలు ఉంటాయని చెప్పేసి. సిటీలో ఉంటాయా చెప్పండి? అసలు నువ్వే ఇంకా పడితే పడ్డం దాకెందుకు? నేను వీడియోలో గాంధీ పార్క్ గురించి చూపించానో లేదో, నువ్వు నీ పెళ్ళం అరే ఒరే ఇరే అని అన్నావు. ఓకే అండి, ఇంకా మొత్తానికైతే మా పల్లెటూరు మొహాలకి ఏంటంటే ఒకరిని బాధ పెట్టే మనస్తత్వం అసలు మాది కానే కాదు, అర్థమైందా? ఇంకా మా మంచితనం ఏందో ఒక సిటీ నుంచి వచ్చిన గుంటూరు వాళ్ళు మన సబ్స్క్రైబర్స్కి మన మర్యాద ఎలాగిచ్చామో, వాళ్ళని ఎలా ఇన్వైట్ చేసుకున్నామో, వాళ్ళకి మన తరపున మనకున్నంతలో ఏమేమి చేసామో, మన వీడియోస్ చూసిన వాళ్ళందరికీ మన మంచితనం, పల్లెటూరు మొహాలు ఎలాగా బాగా చూసుకుంటారో అందరికీ అర్థమైందన్నమాట. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించే మాట్లాడుతున్నారులేండి, మిగతా వాళ్ళు పట్టించుకోకండి, సరేనా? సిటీస్లో ఎంత మంచితనమో నాకు తెలుసు. నేను రాయచూరులో చేశాను, హైదరాబాద్లో చేశాను, విజయవాడలో చేశాను, మంగళగిరిలో చేశాను, చిలకలూరిపేటలో చేశాను, హైదరాబాద్లో హౌసింగ్ బోర్డులో చేశాను. అన్ని పలు రకాల ఈ మంచితనాలు మొత్తం నాకు చిన్నప్పటి నుంచే పిండి కొట్టినంత చిన్నతనం నుంచే మొత్తం నాకు తెలుసు. చిరుప్రాయం నుంచి 15 సంవత్సరాల క్రితం నుంచే నేను పనికి వెళ్ళిన వాడిని. ఎవరు ఎలాంటి వాళ్ళు ఏననేది ఇంకా నా మనస్తత్వాలు అన్నీ తెలుసు అన్నమాట. అంత జ్ఞానం దేవుడు చిన్నప్పుడు ఇచ్చాడు. ఇంకా మొత్తం నేను చెప్పేది ఏంటంటే పల్లెటూరు మొహాలు అరే ఒరే తీరా నీ పెళ్ళం గిల్లం అలాంటివి అన్నారా ఇంకోసారి వదిలేయండి, అనవసరం వాడి గురించి మాట్లాడడం కూడా. ఎందుకంటే ఇప్పుడు దీనికి వీటికి రియాక్ట్ కాకపోతే ఇంకా రెచ్చిపోతారు. మీకున్నట్టు బీపీలు, మీకున్నట్టు కోపాలు మీకంటే ఎక్కువ. మీరు సప్పిడి కారం తింటారేమో, మీరు లేచిన కాంచి ఇంకా ఆంధ్ర కారమే, అర్థమవుతుందా? ఆ కారంలో రోసం ఉండిద్ది, ఆ కారంలో పొగరు ఉండిద్ది, ఆ కారంలో ఇంకా ఎన్ని ఉంటాయి తెలుసా? చాలా చాలా ఉంటాయి. ఓకేనా? సరేనండి, మొత్తానికైతే ఇంకా నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు చెబుతున్నాను అనమాట. నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకండి. నేను ఎందుకు కోపడ్డానంటే అరే అన్న కాడ, నీ పెళ్ళం అన్న కాడ, ఏదో కొత్త విచిత్రం అన్న దగ్గర, వీటన్నిటి గురించి ఒక ప్రస్తావన చేశారు కాబట్టి దీని గురించి మాట్లాడానమాట. సరేనా? మీరు అన్నట్టుగానే నేను అన్నీ అనగలను, అరే అనగలను, పెళ్ళం అనగలను, ఏ అనగలను, ఏ నుంచి జెడ్ వరకు అన్నీ వచ్చు. పల్లెటూరులో ఎంత మంచితనంగా ఉంటారో అంత చెడుతనం కూడా ఉంటారు, అర్థమైందా? నువ్వు సిటీస్లో ఉండి నువ్వు ఏసీలో బతుకుతూ బర్గర్లు తినటం, ఎప్పుడో పని చేసుకోలేకపోతే జొమాటోలో స్విగ్గీలో ఒక పిజ్జా ఆర్డర్ చేసుకొని అలాంటివి అవన్నీ చేసేవి కాదు ఇక్కడ ఈ వ్యవహారాలు. ఇక్కడ పల్లెటూరులో ఎలాగుంటుందని చెప్పి ఎలాగుంటుందో తెలుసా?
ఉదయాన్నే 6 గంటలకు లేసామా, ఇంకా కొంతమంది 5 గంటలకు లేస్తారు. బరగొడ్లు ఉన్న వాళ్ళైతే 5 గంటలకు లేచి పాడికలు తీసేసుకొని పాలు పిచ్చికి కేంద్రంలో పోసిన తర్వాత మళ్ళీ భోజనం చేసి, భోజనం కూడా ఎలాంటి భోజనం తెలుసా? పచ్చడి మీరు ఎలా చేస్తారు? మిక్సీలో పట్టి తిప్పి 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 రుచి లేని పసి లేని పచ్చళ్ళు తింటాం మనం. అలాంటి రోజుల్లో ఉన్నాంలే, చేసేది అలాంటి దౌర్భాగ్యం. ఇప్పుడు ఆడోళ్ళు కూడా అలాగా రోట్లు నూరే కాడికంటే రోట్లు నూరిన, ఉదయం లేసి కల్లాపు చల్లిన, ఉదయం లేసి కసు ఊడ్చిన, ఉదయం లేసి ఇంట్లో పనులు చేసుకున్న అదొక ఎక్సర్సైజ్ తెలుసా. కల్లాపు చల్లిన ఎన్నిటికీ ప్రతిదీ సైన్స్ ఉంది. ఇంతకంటే ఎక్కువ తెలుసు, అలా ఇంతకంటే ఎక్కువ తెలుసా మీకు సైన్స్ చెప్పండి? ఎందుకంటే ఇంకా పల్లెటూరు మొహాలకి ఇలాంటి తెలియదు అనుకుంటున్నారా? అన్నీ తెలిసినాయే, కానీ ఎవరు హెచ్చులుగా పారు. అర్థమవుతుందా? ఉదయం లేసి అంత సాంప్రదాయంగా అంతగా బాగా చేసుకుంటారు అన్నమాట. సిటీస్లో అంటారా చేసుకుంటారు కొంతమంది. కొంతమంది గురించి నెగిటివ్ కామెంట్ చేసేవారి గురించి చెబుతున్నాను. వాళ్ళు ఎప్పుడో 10 గంటలు ఎగుతారు, 10 గంటలకు 9 గంటలకు అసలు ఎప్పుడు ఎగుతారు. బాధ్యత లేని వాళ్ళైతే ఇలాంటి పనులు చేస్తారండి. ముఖ్యంగా అయితే బాధ్యత గల వాళ్ళు ఒకసారి పల్లెటూరులో వచ్చి చూడండి, వాళ్ళ వాతావరణం ఏందో, వాళ్ళ కుటుంబ విలువలు ఏందో ప్రతిదీ తెలిసిద్ది అన్నమాట. సిటీస్లో ఉండి ఆ ఏసీలో ఉంటూ నెగిటివ్ కామెంట్ చేసుకుంటూ సెల్లో ఇంకా వీడియోస్ పెడుతున్నారు లేరా, ఆ డబ్బుల కోసం మన లైక్ కొడితేనే డబ్బులు వస్తాయి అంట. ముఖ్యంగా కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీ లైక్ వల్ల మీ అకౌంట్లో డబ్బులు కట్టి మా అకౌంట్లో పడతాయి అని కొంతమంది అనుకుంటున్నారు. అలా ఏం జరగదండి. మీ లైక్ వల్ల ఒక నలుగురికి షేర్ అయ్యిద్ది. ఇప్పుడు ఈ హస్తం ఉందా, నలుగురికి సహాయం చేస్తే ఈ హస్తం ఉందా, 4 ఏళ్ళు కలిస్తే మనకు భోజనం తినగలుగుతున్నాం. అలానే మీరు ఒక లైక్ కొట్టారనుకో నలుగురికి, ఒక 5 ఏళ్ళకి అంటే 5 మనుషులకి షేర్ అవుతుంది. షేర్ వల్ల మీరు సహాయం చేసినట్టు ఉంటుంది. అలాంటిది మంచితనాలు చేసుకోండి, ఏమేమి తప్పు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చపోతేనేమో ఇంకా డిస్లైక్ కొట్టండి. ఇంకా నచ్చపోతే ఇలా కాదు ఇలా పద్ధతి నేర్చుకోండి అని చెప్పండి. అంతేగాని అరే అంటాం, వసే అంటాం, నీ పెళ్ళం అంటాం, నీ ఓకేనండి. ఇంకా మీ గురించి నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడి మాట్లాడి ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఛార్జింగ్ అయిపోయి ఇగో పవర్ బ్యాంక్ కూడా పెట్టుకున్నాను. అంత అవసరం నెగిటివ్ కామెంట్స్ గురించి వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళ గురించి, వీధులు పోయే వాళ్ళందరి గురించి మాట్లాడడం నాకు అవసరమా అని చెప్పేసి అనిపించింది మాట. ఇంత ఛార్జింగ్ పెట్టుకొని నా నిద్రహారాలు మాట్లాడుకొని మీ గురించి మాట్లాడడం నాకు అనవసరం. ఇంకా నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకండి. ఇంకా చేసే వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్ చూసేవాళ్ళు ఉన్నారు కదా, తప్పో రాంగో మీకు తెలుసు కాబట్టి, మీరే మధ్యవర్తులు కాబట్టి నేను తప్పు చేస్తే నా కామెంట్ చేయండి, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ గురించి దండించండి, తప్పేమో లేదు. ఇప్పుడు ఒక తండ్రి ఒక కొడుకు తప్పు చేస్తుంటే కర్ర తీసుకుని ఎలా తంతాడో అలానే మన సబ్స్క్రైబర్స్లో నెగిటివ్ కామెంట్ చేసే గురించి మన కొట్టపోయినా పర్వాలేదు, కానీ మా కొట్టడం కంటే మాట ఇంకా చాలా బలమైంది. కొడితే ఇయ్యాలైనా రేపటికైనా మానిపోయింది దెబ్బ. కానీ మాటలు అలా కాదు. మాట ఒకసారి నోరు జారామా అది శాశ్వత కాలం, జీవితకాలం, ఆ మనిషి చనిపోయిన వరకు పలానా వ్యక్తి ఇలాగ అన్నారా అనేది మనసులో గాయపడుద్ది మాట. అందుకని చెప్పేసి వాళ్ళ గురించి మీరు చెప్పండి, అనకాకండి అని చెప్పేసి మీకు చేతనంత వరకు వాళ్ళని ఎలాగా మీరు చెప్పగలుగుతారో మీ స్టైల్లో మీరు చెప్పండి. ఇంకా అవన్నీ కాకుండా ఇంకా కొత్త సిస్టమ్ ఒకటి ఉంది చెప్పేది కూడా. ఆ సిస్టమ్ ఏందో మీకు అర్థమైంది అనుకుంటా. మొన్న మీకు తెలిసే ఉండొచ్చు చాలా వరకు, మ్యాక్సిమం లచ్చక్క టీవీ అని చెప్పేసి ఉన్నారు కదా అన్న ఛానల్లో మన ఎలా నెగిటివ్ కామెంట్స్ చేస్తుంటే వాళ్ళ భార్య మీద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద వీడియోస్ తీసి పెడుతుంటే ఆ నెగిటివ్ కామెంట్స్ అన్నిటికీ ఇంకా వీడియో రికార్డింగు, అలానే తర్వాత వచ్చేసి కామెంట్స్కి స్క్రీన్ షాట్స్ ఇవన్నీ తీసుకొని రాండి, పోస్ట్ చేపిస్తాను, ఇంకా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి మీ అన్ని ప్రూఫ్స్ నాకు ఆడండి, కేసు పెడతాను మీ మీద అని చెప్పేసి వార్నింగ్ కూడా ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంచెం చాలా వరకు తగ్గిందిలే, తగ్గింది. ఇంకా అసలు కామెంట్స్ అసలు చేయట్లేదులే, ఇంకా నెగిటివ్ కామెంట్స్ రావట్లేదులే, అంతటిదాకా మనకు అవసరం లేదు. దానికి చర్య తీసుకోవాలరా తప్పదరు అన్నప్పుడు ఆ సిచ్యువేషన్లో చేస్తే చేద్దాం మనం కూడా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అంటున్నారు నాని ఇబ్బంది పడే కాడికంటే ముందు మొన్న నిన్న కాక మొన్నే మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కంప్లీట్ చేయి, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని కేసు పెట్టు, వాళ్ళు ఎవరు వాళ్ళు చూసుకుంటారు, పూజ చేస్తారు, అత్తారింటికి వెళ్ళి బాగా నలుగు పెట్టి బాగా దిట్టంగా భోజనం పెడతారని చెప్పారు. ఆ ఐడియా నాకుంది. మన సబ్స్క్రైబర్స్లో మన ఛానల్లోనే 50,000 మంది సబ్స్క్రైబర్స్లో చాలామంది పోలీస్ జాబ్ చేసే వాళ్ళు కూడా చాలామంది మన వీడియో చూస్తున్నారండి. మీ అందరికీ thank you so much అండి సారు. ఇంకా సారు అంటే ఆ గౌరవం వచ్చేసింది మాట ఆటోమేటిక్గా. పోలీస్ అంటేనే ఒక ఉద్యోగులకైనా రైతుకైనా ఎవరికైనా కానీ ఆ పల్లెటూరు మొహాలకి మరి అదరికి తెలుసు మాట. సరేనా, ఒకసారి ఆలోచించండి ఒక మనిషిని అనేటప్పుడు, ఓకేనా. ఇంక ఇవన్నీ నేను చేయగలను, కేసు పెట్టి మిమ్మల్ని ఇంక ఇవన్నీ నేను చేయగలను. కానీ వాటి దానికి తగ్గట్టుగా బాగా రియాక్షన్ అయ్యి నా భార్య కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అప్స్ డౌన్ అయ్యి వాళ్ళు బాధపడితే మాత్రం నేను ఒప్పేది లేదు. నేను మంచితనం అనేది ఎవరికైనా ఒక లిమిట్ ఉండిద్ది. ఎలాగంటే ఒక పిల్లిని తీసుకుపోయి ఒక గదిలో వేస్తే తనను దాన్ని అది చివరికి అది నీ చేతిలో ఇది తెలుసా, నిన్నే రెక్కిపెట్టి మూలన కూర్చోబెట్టిద్ది. అలానే ఎవరైనా ఓపికతో సహనంతో ఉన్నా పోనేలే మంచోళ్ళే ఏమంటారు అనుకోకాకండి.
ఒకసారి పిల్లిని లోనేసి తన్నారంటే మాత్రం నీ మొహం మొత్తం రక్కి పెట్టి రక్తాలతో మూలన కూర్చోబెట్టిద్ది. అదే రీతిన మంచోడు కూడా ఒకసారి అడ్డం తిరిగాడంటే నీ పని ఎంత, నీ కథ ఎంతో తెలుసుకో. ఎందుకంటే న్యాయం ఎప్పుడైనా న్యాయంకెళ్ళే సపోర్ట్ చేస్తారు. అందుకని చెప్పేసి సో ఇంకా నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి మహాయోధులకైతే నమస్కారం. ఈ చెయ్యి అంటే నేను వీడియో తీస్తున్నాలే, అయితే రెండు చేతులతో జోడించి నేను మీకు నమస్కారం అండి. ఇంకో రెండోసారి నెగిటివ్ కామెంట్ చేయకండి, బాధ పెట్టేటప్పుడు ఇంకోసారి ఆలోచించుకొని పెట్టండి అని చెప్పేసి ఇంకా చెబుతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. మీ గురించి మాట్లాడి ఇంత టైం వేస్ట్ చేసుకున్నాను, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో అసలుకి ఇదంతా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక మాట చెప్పాలి అన్నట్టుగానే వీడియో స్టార్ట్ చేశాను. కానీ ఇది 10 నిమిషాల పైనే 12 నిమిషాల పైనే మీకు వీడియో అవుతుందని చెప్పేసి నేను అనుకోలేదు. ఎందుకంటే ఆ బాధ అలా ఎలాగొచ్చిందన్నమాట. సరేనా? నా మాటల్లో ఇంకా నేను ఒక సిటీ తరపున కానీ ఒక పల్లెటూరు తరపున కానీ సపోర్ట్గా మాట్లాడింది ఏదో లేదు. నా మాటలు ఏదైనా తప్పు ఉంటే నాకు క్షమించండి, సరేనా? ఆ నెగిటివ్ నా విన్నపం ఏంటంటే నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించి మీరే రెస్పాండ్ అవ్వండి, ఓకేనా? సరేనా? మీ అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ మన ఛానల్లో ఫ్రాంక్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి. అలానే రీసెంట్గా మా తమ్ముళ్ళు జరిగిన మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి. మా చిన్న తమ్ముడి, మా పెద్ద తమ్ముడి. ఇంకా పల్లెటూరులో ఎలా ఎలా జరిగిద్దో కొంతమంది తెలియదు కదా, చాలా బాగా జరిగింది చూడండి, సరేనా? ఉన్నంతలోనే చాలా గొప్పగా చేసుకుంటారన్నమాట. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మా సిస్టర్స్ ఫోన్ చేసి హైదరాబాద్ నుంచి, అన్న మీ వీడియోస్ చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను ఎక్కడ నాకు నచ్చిందంటే నా భార్య అలానే రాజకుమార్, నా భార్యను అలానే మా చెల్లెలు ఇద్దరు కలిసి మా తమ్ముడు పెళ్ళికి శారీస్ కొన్నారు వలపర్లో. వలపర్లో షాపింగ్ మొత్తం అయింది. అది షాపింగ్ అయితే ఇంకా షాపింగ్ ఎలా జరిగింది, అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి అయితే ఇంకా మా తమ్ముడిది ఇంకా మ్యారేజ్ జరిగిన ఖర్చు వాటి గురించి అయితే చెప్పారు. అయితే ఇంకా ఆ రోజు మొత్తం ఇంకా వీడియో చూడంగా ఇంకా మాకు ఫోన్ చేసి మా సబ్స్క్రైబర్స్ ఏమన్నారంటే మా సిస్టర్స్, అన్న ఒక మాట మాత్రం చెప్పగలుగుతాను, ఏంటంటే మీరు ఇంకా పెళ్ళి గురించి మొత్తం చెప్పి ఇంత ఖర్చు అని చెప్పేసి చెప్పారు. ఆ రోజు ఏం చెప్పారంటే ఇంకా వాటిలో మీకు తగ్గింపు తత్వం, అలానే ఇంకా ఉన్నంతలో కాలు ముడుచుకోవడం, తర్వాత వచ్చేసి లేని దానికోసం ఉన్నదాన్ని ఏమంటారు గుడిసి పీక్కోనన్న మనస్తత్వం ఇది కాదు. ఎందుకంటే ఆ రోజు షాపింగ్కి మీ మొత్తం కలిసి మీ తమ్ముడి మ్యారేజ్కి 20,000లోనే చేసుకున్నారా, 20,000లోనే మీకు పెళ్ళి అయిపోయిందా అంటే కొన్ని లక్షల్లోనే ఒక 5-6 లక్షల్లోనే మీ పెళ్ళి అయిపోతుందా మీ పల్లెటూరులో అని అనుకుంటున్నారు. కొంతమంది కోట్లోనే చేసుకుంటారు. మహా అయితే మీరు ఆలోచించండి, మొన్న అంబానీ కొడుకు పెళ్ళి ఎన్ని కోట్లలో జరిగింది చెప్పండి. వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఉండగలుగుతున్నారా? ఎవరైనా అంతేనండి. ఏదైనా కానీ వాళ్ళు ఉండవాళ్ళైనా లేని వాళ్ళైనా కానీ మనం మైండ్ సెట్ ప్రకారం ఉంటుంది, అర్థమవుతుందా? రూపాయి చేసుకునేవాడు రూపాయలోనే తృప్తిగా చేసుకోగలుగుతాడు. 10 రూపాయలు చేసుకునేవాళ్ళు కోట్లలో చేసుకునేవాడు కోట్లలోనే తృప్తిగా ఉండగలుగుతారు. కోట్లలో ఖర్చు పెట్టి చేసుకునే వాళ్ళకంటే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని చేసుకునే చేసుకునే ఉండే ఆనందం దేంట్లో ఉండదు తెలుసా. సబ్స్క్రైబర్స్ ఆ మాట అన్నారన్నమాట. అన్న మీరు ఉన్నంతలోనే చాలా హ్యాపీగా ఉంటున్నారు, అది చాలా అన్న. ఈ రోజులు కోట్లు సంపాదిస్తున్నారు, ఎవరు హ్యాపీగా ఎవరు మనశ్శాంతిగా ఉండట్లేదు, మీరు మాత్రం చాలా హ్యాపీగా ఉంటున్నారు, ఇదే కంటిన్యూ చేయని చెప్పేసి అంటున్నారు, ఇదే కంటిన్యూ చేసుకున్నానని చెప్పేసి అంటా ఉన్నారు. మీ అందరికీ thank you so much అండి. ఇదే సపోర్ట్ ముందుకు నడిపిస్తారని, ఇంకా మనకి ఇంకా త్వరగా 1 lakh రీచ్కి సబ్స్క్రైబర్స్ని తప్పకుండా తీసుకొస్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ బాయ్ బాయ్. అలా చెప్పడం మర్చిపోయాను, రీసెంట్లీగా మనం పీకిల్స్ స్టార్ట్ చేసాం కదా, పీకిల్స్ గురించి ఇంకా 2 minutes video ఉంటుంది, 1 minute video ఉంటుంది. ఓపికతో చూసి మీకు పీకిల్స్ ఇంకా మీ కళ్ళ ముందే జెన్యున్గా ఇంకా చూపిస్తున్నమాట. మీకు నచ్చినట్లయితే ఇంకా చికెన్ పీకులు, మటన్ పీకులు, అలానే ఇంకా చికెన్, మటను, ఫిష్, ఈ 3 పీకుల్స్, అలానే వెజ్ పీకిల్స్కి అయితే మన దగ్గర ఉండి మీరు వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేస్తే నేను ఎమ్మటే రెస్పాన్స్ అయ్యి మీకు రిప్లై ఇస్తాను, సరేనా. చాలామంది వేస్ట్ కాల్స్ చేస్తూ ఉన్నారు. వేస్ట్ కాల్స్ అంటే ఉన్నారు కానీ నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు, కానీ నెగిటివ్ కామెంట్స్ చేసే విధంగా మాట్లాడుతున్నారు చాలామంది ఆడల్లో కూడా. మీకు అర్థమైపోయింది అనుకుంటాను. అందుకని చెప్పేసి నేను అలా అదే బాగున్నారా, తిన్నారా, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కామనే. ఏదన్నా మీకు ఉపయోగపడేది ఉన్నట్టయితే కాల్ చేయండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కాల్ చేయండి, తప్పకుండా పంపిస్తాను, సరేనా. ఏదైనా ఉపయోగపడేది ఉంటేనే చేయండి, ఎందుకంటే నేను ఒక పక్క పని చూసుకుంటూ, రెండు ఛానల్ చూసుకుంటూ, ఆ పని ఈ పని, పిల్లల్ని చూసుకుంటూ, వీటిలో అన్నింటిలో ఉన్నప్పుడు ఫోన్ కాల్స్ కొంచెం లేపడం ఇబ్బంది అయిద్ది, వాటిలో ఇబ్బంది అయిద్ది. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఏం నాని వాళ్ళు ఫోన్ లేపలేదు అది కానీ నెగిటివ్గా అనుకుంటారు. అందుకని చెప్పేసి ఉపయోగం ఉంటే ఖచ్చితంగా నేను లేపుతాను, ఫోన్ కాల్ లేపుతాను. అందరి కాని పక్షంలో మీరు చాలా వరకు అయితే 99% నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే తొందరగా నేను రెస్పాన్స్ అయ్యి మీకు రిప్లై ఇస్తాను. <laughs> మీ అందరూ thank you అండి. గుడ్ నైట్, జాగ్రత్త, మేము కూడా జాగ్రత్తగా ఉంటాం.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్ గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.